ఆంధ్రప్రదేశ్ వైమానిక రంగంలో రోజు రోజుకి వృద్ధి సాగిస్తున్నది. ఈ విమానాల ద్వారా ప్రయాణించే వారి సంఖ్య కూడా వృద్ధి సాధిస్తున్నది. 2021-22 నుంచి 22-23 వరకు విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ద్వారా విమాన ప్రయాణికుల వృద్ధి 53%, విజయవాడలో 55%, తిరుపతిలో 48%, రాజమండ్రిలో 57%, కడపలో 449%, కర్నూలులో 17%, మొత్తం 54% వృద్ధి సాధించారు. అయినా కానీ రెక్కలు విరిచారు అంటూ విమానయాన రంగంపై పచ్చ మీడియాలో కథనాలు వస్తూనే ఉన్నాయి. నిజానికి వాస్తవాలు ఎలా ఉన్నాయంటే, చంద్రబాబు హయాంలో కేంద్రంలో అశోక్ గజపతిరాజు పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నప్పటికీ భోగాపురం విమానాశ్రయానికి సంబంధించి ఒక అనుమతి కూడా తీసుకురాలేకపోయారు. అయినా ఎన్నికల ముందు ఎటువంటి అనుమతులు లేకుండా, భూసేకరణ చేయకుండా భోగాపురం ఎయిర్పోర్టుకు టెంకాయ కొట్టి శంకుస్థాపన చేశాడు చంద్రబాబు నాయుడు. తాను చేసిన శంకుస్థాపనకే జగన్మోహన్ రెడ్డి మరోసారి శంకుస్థాపన చేశాడంటూ విమర్శలు బాహాటంగా చేస్తున్నాడు. గోకి తన్నించుకోవటం బాగా చంద్రబాబుకు అలవాటు కాబట్టి అలా చేస్తూ ఉంటాడు, విమర్శలు చేస్తుంటాడు. అన్ని అనుమతులు తీసుకువచ్చి భూసేకరణ పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డి భోగాపురం విమానాశ్రయానికి శంకుస్థాపన చేశాడు. చంద్రబాబు అలా కాదు, ఎన్నికల ముందు హడావుడిగా శంకుస్థాపన చేశాడు. బాబులాగా అనుమతులు లేకుండా టెంకాయ కొట్టడం కాకుండా అన్ని అనుమతులు వచ్చిన తర్వాతనే భూసేకరణ చేసి మే 2023లో సీఎం జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. మరుక్షణం నుంచి పనులు వేగంగా జరుగుతున్నారు. 2025 నాటికి ఈ విమానాశ్రయం అందుబాటులోకి రానుంది. వైఎస్ జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత అన్ని అనుమతులు తీసుకొని 2203 ఎకరాల విమానాశ్రయం నిర్మించే విధంగా జిఎంఆర్ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది. నిజానికి ఒప్పందం కుదుర్చుకున్న సమయానికి సేకరించిన భూమి కేవలం 377 ఎకరాల మాత్రం. మిగిలిన భూమి మొత్తాన్ని ప్రస్తుత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే సేకరించి 376 కుటుంబాలకు నష్టపరిహారం చెల్లించి పునరావాసం కల్పించింది. అందువల్లనే ఆ కార్యక్రమంలో జగన్ జిఎంఆర్ అధినేత మాట్లాడుతూ, పెట్టుబడుల సమావేశం విశాఖలో మాట్లాడుతూ, రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయానికి శంకుస్థాపన చేసింది, ప్రారంభించింది రాజశేఖర రెడ్డి గారే. భోగాపురం విమానాశ్రయానికి ఆయన కుమారుడు శంకుస్థాపన చేస్తున్నాడు, రేపు ఆయనే ప్రారంభిస్తాడు అని ధీమాగా ప్రకటించాడు. ఆ విషయం కొంతమంది అయినా గుర్తుండే ఉంటుంది. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా గేటెడ్ కమ్యూనిటీ తరహాలో విశాలమైన రోడ్లు, డ్రైనేజీ, తాగునీరు, విద్యుత్ పాఠశాలలు, ప్రార్థనా మందిరాలు, కమ్యూనిటీ హాళ్లు వంటి వాటిని నిర్మించి మరీ ఈ ప్రభుత్వం ప్రజలను ఆనందంగా తరలించింది. ఇది విమానాశ్రయంలో స్థలాలు పోయేవారు. పునరావాసం, కోర్టు కేసులు, పర్యావరణపై నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వేసిన కేసుల్లో పోరాడి మరీ విజయం సాధించింది. అలాగే కర్నూలు ఎయిర్పోర్ట్ గురించి కూడా మనం ఈ సందర్భంగా ప్రస్తావించుకోవాలి. ఇక కర్నూలు ఎయిర్పోర్ట్ వరకు కూడా 2017 శంకుస్థాపన చేసిన చంద్రబాబు పనులు పూర్తి కాకుండానే ఎన్నికలు వస్తున్నాయంటూ 2019 జనవరిలో హడావిడిగా విమానాశ్రయాన్ని ప్రారంభించాడు. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టును 3 సార్లు 4 సార్లు జాతికి అంకితం చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు. ప్రజలకు ఆ విషయం బాగానే తెలుసు. నిజానికి కర్నూలు సంబంధించి వాస్తవంగా అప్పటికే runway, terminal building, ATC tower వంటి కీలక నిర్మాణ పనులేవి 30% కూడా పూర్తి కాలేదు. అప్పట్లో పౌర విమానయాన శాఖ మంత్రిగా తెలుగుదేశం పార్టీ వ్యక్తి ఉన్నప్పటికీ విమానాశ్రయానికి సంబంధించిన కీలక అనుమతులను తీసుకురావడంలో చంద్రబాబు ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. అంటే దొల్లు కబుర్లు చెప్పటము, పత్రికా ప్రకటన అలవాటు లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే terminal building, ATC tower, bay park, administration block, navigation equipment నిర్మించింది. ఇందుకోసం ఈ ప్రభుత్వం 240 కోట్లు ఖర్చు చేసింది. అంతేకాకుండా కీలకమైన ఏరోడ్రోమ్ లైసెన్స్, సెక్యూరిటీ క్లియరెన్స్ అనుమతులతో పాటు SPF కోర్సులను ఈ ప్రభుత్వం తీసుకువచ్చింది. 70% పైగా పనులను ప్రస్తుత ప్రభుత్వమే పూర్తి చేయడంతో ఈ ఎయిర్పోర్టుకు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరు పెట్టి 2021 మార్చిలో ప్రారంభించింది. ఈ సందర్భంగా తెట్టు వద్ద ఎయిర్ కార్గో హబ్ ను ఏర్పాటు చేసిన అంశాన్ని కూడా ప్రస్తావించుకోవాలి. ఇక గత టీడీపీ ప్రభుత్వం నెల్లూరుకు సమీపంలో దగదర్తి వద్ద ఎయిర్పోర్ట్ నిర్మించాలని ప్రతిపాదిస్తే ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు మధ్యలో రామాయపట్నం పోర్టుకు అత్యంత సమీపంలో తెట్టు వద్ద ఎయిర్పోర్టును నిర్మించాలని ఈ ప్రభుత్వం నిర్ణయించింది. పోర్టు పక్కనే భారీ పరిశ్రమలు రానుండటంతో భవిష్యత్ అవసరాలకు దృష్టిలో పెట్టుకొని ప్రయాణికులతో పాటు సరుకు రవాణాకు కూడా అనువుగా ఉండేలా ఈ ఎయిర్పోర్టును నిర్మిస్తున్నారు. ఎయిర్పోర్ట్ హబ్గా ఈ ఎయిర్పోర్టుకు నిర్మించడానికి, ఎయిర్పోర్ట్ కార్గో హబ్గా ఎయిర్పోర్ట్ నిర్మించడానికి సంబంధించిన ఇప్పటికీ భూసేకరణ ప్రక్రియని ఈ ప్రభుత్వం చేపట్టింది. త్వరలో అనుమతులన్నీ రాగానే పనులు మొదలెట్టేందుకు ప్రభుత్వం ముందుకొచ్చింది. అలాగే ఈ సందర్భంగా కోవిడ్ అంశాన్ని కూడా ప్రస్తావించుకోవాలి. నిజానికి కోవిడ్ దెబ్బతో ట్రూజెట్, జెట్ ఎయిర్వేస్ దివాళా తీయగా స్పైస్ జెట్ వంటి సంస్థలు ప్రపంచవ్యాప్తంగా సర్వీసులను తగ్గించుకున్నాయి. చివరకు ఎయిర్ ఇండియా కూడా నష్టాలను భరించలేక టాటాలకు అప్పగించేశారు. ఇలా కోవిడ్ దెబ్బతో విమాన సర్వీసులు తగ్గితే దానికి కూడా సీఎం ఎలా కారణమవుతాడు? అలాగే విశాఖపట్నం నుంచి కొత్తగా జైపూర్, గోవా, కడప, కోల్కతా, తిరుపతిలకు కొత్త సర్వీసులు ప్రారంభమైనాయి. అలాగే విజయవాడ నుంచి షిరిడి, విశాఖ షార్జాలకు, తిరుపతి నుంచి బెల్గాం, గుల్బర్గా, శివమొగ్గలకు కొత్తగా సర్వీసులు అందుబాటులోకి వచ్చాయి. అంతేకాదు, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో అత్యధికంగా డిమాండ్ ఉన్న షార్జాకు నేరుగా ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ద్వారా సర్వీసులను నడుపుతోంది. అదేవిధంగా Dubai, Bahrain, Kuwait, Sri Lanka, Singapore, బ్యాంకాక్లకు నేరుగా సర్వీసులు నడిపేందుకు విమానయాన సంస్థలతో చర్చలు జరుపుతోంది. దీంతో పాటు తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయం గురించి నుంచి గల్ఫ్ దేశాలకు, ఆస్ట్రేలియా, యూరప్లకు విమాన సర్వీసులు నడపడానికి సంప్రదింపులు జరుపుతోంది. ఇక విమానాశ్రయాల అభివృద్ధి. రాష్ట్రంలో మొత్తం 7 విమానాశ్రయాలు ఉండగా అందులో విశాఖతో కలిపి 5 ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నిర్వహిస్తోంది. కర్నూలు ఎయిర్పోర్ట్ ను రాష్ట్ర ప్రభుత్వం పుట్టపర్తి శ్రీ సత్యసాయి ట్రస్ట్ నిర్వహిస్తోంది. రాజమండ్రి, విజయవాడ, కడప, తిరుపతి విమానాశ్రయాల్లో భారీ విమానాలు దిగేందుకు అనుకూలంగా రన్వేలను విస్తరించడంతో పాటు కొత్త టెర్మినల్ బిల్డింగ్లను నిర్మిస్తోంది. రాజమండ్రి విమానాశ్రయానికి 350 కోట్ల విస్తరణ పనులను ఇటీవలే కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా శంకుస్థాపన చేసిన విషయం ప్రజలకు తెలుసు. అదేవిధంగా కడప విమానాశ్రయం విస్తరణ కోసం 40 ఎకరాలను రాష్ట్ర ప్రభుత్వం సేకరించడంతో పాటు 450 కోట్లతో ఎయిర్పోర్ట్ అభివృద్ధికి సంబంధించిన ఇప్పటివరకు టెండర్లను ఆహ్వానించింది. అలాగే విజయవాడ టెర్మినల్ రన్వే విస్తరణ పనులు దాదాపు పూర్తయి కొత్త సంవత్సరంలో అందుబాటులోకి రానుంది. తిరుపతి విమానాశ్రయాన్ని ఆధునీకరించడంతో పాటు అక్కడ విమానాలను రిపేర్ చేసే విధంగా ఎంఆర్ఓ యూనిట్ ను ఏర్పాటు చేయనున్నారు. కర్నూలు ఎయిర్పోర్ట్ లో పైలట్ శిక్షణా కేంద్రంతో పాటు ఏరోస్పోర్ట్స్ హబ్గా ప్రభుత్వం తీర్చనుంది. 20,000 కోట్లతో తీర ప్రాంతం అభివృద్ధి ఈ ప్రభుత్వం చేస్తున్న విషయం తెలిసిందే. కేవలం ఎయిర్పోర్ట్లే కాకుండా ప్రతి 50 కిలోమీటర్లకు పోర్టు లేదా ఫిషింగ్ హార్బర్ ఉండే విధంగా పెద్ద ఎత్తున తీర ప్రాంత అభివృద్ధిపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. దేశంలో ఎక్కడా లేని విధంగా 4 గ్రీన్ ఫీల్డ్ పోర్టులు కొత్తగా ఏర్పాటు చేసిన అనమాట. పాత 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ ల్యాండ్ సెంటర్లను రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంది. అందుకోసం సుమారు 20,000 కోట్లు ఖర్చు చేస్తుంది. ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు కదా. ఈ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల దృష్టిని ఆకర్షించడం ప్రారంభించగానే పచ్చ మీడియాలో ఏదో రకమైన వ్యతిరేక ప్రచారం జరుగుతుంది. గతంలో చేసిన తప్పులను ఎత్తి చూపుతూ, గతంలో ప్రభుత్వం చేసిన తప్పులు ఇప్పుడు ప్రభుత్వం చేసినట్టుగా చిత్రీకరిస్తూ విషం చిమ్మే అలవాటు ఈనాడు లాంటి ఒక స్టాండర్డ్ పత్రికగా చాలా కాలం గుర్తింపు పొంది ఇప్పుడు విలువలు కోల్పోతున్న సిగ్గుబిళ్ళ విప్పేసిన ఈనాడు పత్రిక కూడా ఇలాంటి కథనాలు ప్రచురిస్తుంది.